ఏంటి ఎవరు నువ్వు?
అన్- అంటే అంత ఇదిగా లేదు, మీ జాతకం నడవాలంటే ఈ నిమ్మకాయ తీసుకోండి, ఒక రెండు వేలు ఇచ్చుకోండి.
ఏంటి నిమ్మకాయకి రెండు వేలు వెళ్ళమ్మా చెప్పా కానీ
ఆ, ఇది పెట్టుకుంటే మీకు మీకు బాగా మంచి జరుగుద్దండి.
ఏంటి రెండేళ్ళు ఇచ్చి పెట్టుకోవాలా?
ఆ, ఇది తీసుకుని చేతులు పెట్టుకోండి, రెండు వేలు చేతులు పెట్టుకోండి.
మాకు షూట్లు లేక మాకు షూట్లు లేక తిండి లేక మేము పెడుతుంటే ఆ నిమ్మకాయకి రెండేళ్ళ? వెళ్ళమ్మా చెప్పా కానీ నిమ్మకాయ వచ్చి రెండేళ్ళు అంట.
ఆగమ్మ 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 ఆగం, ఇది పెట్టుకో, ఎంత బాగుంటుంది.
వెళ్ళమ్మా చూద్దాం.
మీ లైఫ్ మొత్తం చేంజ్ అయిపోద్ది, మీకు బాగుంటుంది.
నీకు బాగుంటుందా నాకు బాగుంటుందా? అంటే రెండేళ్ళు పెట్టుకుని దెబ్బేస్తావు.
ద-
ఇక్కడ తినడానికి ఒకటి మాకు లేదంటేని మా జాతకం నువ్వేం చెప్పక్కర్లేదు. వెళ్ళమ్మ వెళ్ళు చెప్పా కానీ.
ఆగు ఆగు ఆగమ్మా, ఇది పెట్టుకో, ఇది తీసుకో, రెండు వేలు నా చేతులు పెట్టుకో.
ఓ అమ్మ వెళ్ళమ్మా బాబు, నువ్వేటి ఎందుకు ఇస్తాను నేను రెండు వేలు?
కా- నీ లైఫ్ బాగుంటుందమ్మా.
నాకే లేదు ఇక్కడ. నా లైఫ్ నాకు తెలుసులే, నువ్వు చెప్పక్కర్లేదు.
బట్ తీసుకోండి.
మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఏ వెహికల్ వస్తుంది, ఇటు, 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 జరుగు జరుగు, ఇటు జరుగమ్మా.
వెళ్ళమ్మా చెప్పొచ్చు కానీ.
ఇది తీసుకో తీసుకో లైఫ్.
బాబా మీ అందరికీ ఇదో పని అయిపోయింది. ఇంకా నిమ్మకాయలు పెట్టుకొని ఏదో పెట్టుకొని మా జాతకం మాకు తెలుసు. వెళ్ళు, రెండు వేలు పెట్టుకుని పోద్దంట. మేమేమో ఇక్కడ ఏమి లేవు, తిండికి లేక మేము ఆడుతుంటే వచ్చేది పెట్టుకో ఇది పెట్టుకో అంటాను.
ఆగమ్మా, ఇది తీసుకో,
ఏటి ఎక్కడికి వచ్చేస్తున్నావు నువ్వు? ఎక్కడికి వచ్చేస్తున్నావు?
ఇది తీసుకోమ్మా.
ఇంట్లోకి వచ్చేస్తావు ఎట్టి? వెళ్ళు బయటికి వెళ్ళు.
అరే తీసుకోమ్మా, నీ లైఫ్ బాగుంటుంది. రెండు ఎంత?
నాకేమొద్దు బా, ఊరికి ఎత్తవా ఇచ్చే.
రెండు వేలే. ఊరికే డబ్బులు ఇచ్చి అరే పని చేయాలంటే డబ్బులు ఇవ్వాలి, ఉత్తా తీసుకున్నా పని చేయదు మంత్రం.
మరి మరి వెళ్ళు. రెండేళ్ళు అంటే రెండేళ్ళు,
ఆ, ఆ, రెండు రెండు వేలమ్మా.
రెండేళ్ళు రూపాయి ఇస్తానేది. ఎంతో కొంత ఇమ్మన్నావు, రూపాయి ఇస్తుందా?
రూ రూపాయికి ఏమవుతుంది, చాక్లెట్ కూడా రాదు.
రెండేళ్ళు అంటే రెండేళ్ళు.
రెండు వేలే.
ఎక్కడ మేము ఏడుతుంది?
ఇగో ఈ చేత కాయ పెడితే ఈ చేతిలో నువ్వు పైసలు పెట్టు.
నువ్వేం నాకు పైసలు అట్టక్కర్లేదు, నువ్వు నా జాతకం చెప్పక్కర్లేదు, నువ్వు పని చూసుకో.
నువ్వు నా అరే లైఫ్ బాగుంటుందమ్మా.
ఏ బాబా అమ్మ వచ్చింది చెప్పొచ్చింది ఇక్కడ.
ఏ రామ్మా తీసుకో, పట్టు పట్టు
ఇక నువ్వు వెళ్తావా వెళ్తావా? కూడా వచ్చేస్తున్నా, ఎక్కడికి వచ్చేస్తున్నా ఎక్కడికి వచ్చేస్తున్నా అంటున్నాను. బయటికి వెళ్ళి ముందు వచ్చేస్తుంది ఎక్కడికి.
అమ్మ తీసుకో,
బాబా అమ్మ తీసుకో తీసుకో అంటుంది.
ఇది బాగుంటుంది.
మాకు వద్దంటే.